అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈ వీడియోలో గౌరమ్మ పెట్టెల నోములు ఎలా నోముకుంటారో తెలుసుకుందాము. వీడియోలో చూపిన మాదిరిగా గౌరమ్మలను ఇష్టమైన సైజులలో, మన ఇష్టమున్న సైజులలో తల్లి గౌరమ్మలు పదమూడు, పిల్ల గౌరమ్మలు పదమూడు చేసుకోవాలండి. గౌరమ్మ సైజును బట్టి మనము పదమూడు డబ్బాలు తీసుకోవాలండి. గౌరమ్మ పెట్టెల నోములకు కావలసిన వస్తువులు ఏమిటో చూద్దాము. పదమూడు స్టీల్ బాక్సులు కానీ లేదా ఇత్తడి బాక్సులు కానీ తీసుకోవాలండి. మరియు పదమూడు తల్లి గౌరమ్మలు, పదమూడు పిల్ల గౌరమ్మలను చేసుకోవాలండి. మరియు పదమూడు చిన్న అద్దాలు, పదమూడు దువ్వెనలు, పదమూడు పసుపు డబ్బాలు, పదమూడు కుంకుమ డబ్బాలు. ఇవి చాలా చిన్న సైజులో మనకు షాపులో దొరుకుతాయండి. అవి తీసుకొచ్చుకోండి. మరియు రెండు వందల ఐదు ఆకుపచ్చ గాజులు మరియు ఇరవై ఆరు పోకలు, నల్ల ఊసలు, ముత్యాలు, పగడాలు, పుస్తే, మట్టెలు ఇవన్నీ మనకు అవసరం ఉంటాయండి. గౌరమ్మలను చేసి పెట్టుకున్న తర్వాత వాటికి పసుపు కలర్ కానీ రెడ్ కలర్ కానీ చంద్రం దొరుకుతుందండి. చంద్రము అంటే ఎరుపు కలర్ది మనము ఆంజనేయ స్వామికి పెడతాము కదండి, అది. వీడియోలో చూపిన మాదిరిగా ఇలాంటి చిన్న గాజులు దొరుకుతాయండి. వీటిని ప్రతి గౌరమ్మకు ఐదు గాజులు వేస్తారండి. ఒక సైడు మూడు గాజులు, ఒక సైడు రెండు గాజులు. ప్రతి బాక్సులో ఒక అద్దం వేయాలండి మరియు ఒక దువ్వెన వేయాలండి. ప్రతి గౌరమ్మకు అంటే పదమూడు గౌరమ్మలకు పుస్తెలు, మట్టెలు మరియు నల్ల ఊసలు, పగడాలు, ముత్యాలు, మెడలో కుచ్చి వేయాలండి. మన మెడలో పుస్తే ఎలాగా ఉంటుందో అలాగే నల్ల ఊసలు పెట్టి రెండు ముత్యాలు, పగడాలు పెట్టి మధ్యలో పుస్తెను పెట్టి పేరులాగా చేసి గౌరమ్మ మెడలో వేయాలండి. మరియు ప్రతి బాక్సులో రెండు పోకలను వేయాలండి. గౌరమ్మకు ఇలా వీడియోలో చూపిన మాదిరిగా గౌరమ్మ సైజును బట్టి పరికిని తెచ్చుకోవాలండి. మొదట మన గౌరమ్మ సైజును బట్టి బాక్సుని తెచ్చుకోవాలండి. బాక్సుకు గంధము, కుంకుమ, పసుపు బొట్లు పెట్టాలండి. తరువాత గౌరమ్మ పెట్టెలో మధ్యలో ఒక పరుపు లాంటిది క్లాతుతో వేయాలండి.
దానిపైన కొంచెం కాటన్ను వేసి మనము చేసుకున్న గౌరమ్మను పరికిని చుట్టి పెట్టాలండి. దాని ముందు భాగంలో చిన్న గౌరమ్మను పెట్టాలండి. మరియు గౌరమ్మకు అటు ఇటు వైపులా రెండు మూడు చొప్పున ఐదేసి గాజులు వేయాలండి. రెండు పోకలు, ఒక అద్దము, ఒక దువ్వెన, ఒక కుంకుమ బాక్సు, ఒక పసుపు బాక్సు ఇవి వేయాలండి. మరియు గౌరమ్మకు చంద్రం పెట్టాలండి. ఇలా పదమూడు సెట్లు తయారు చేసుకున్న తర్వాత మధ్యలో గౌరమ్మను చేసి నోముకోవాలండి. ఇంతకు ముందైతే గౌరమ్మ మెడలో పుస్తెను బంగారుది వేసేవారు. స్తోమతను బట్టి వేసుకోవాలండి. ఇప్పుడు మనకు పుస్తే మట్టెలు షాపులో దొరుకుతున్నాయండి. వీలును బట్టి మీరు మీ ఇష్టమున్నవి గౌరమ్మకు వేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.
ఒక నోమొచ్చేసి పసుపు గిన్నెలు పచ్చగాజుల నోము. దీనికి కావలసిన వస్తువులు ప్లాస్టిక్వి కానీ స్టీల్వి కానీ ఇత్తడివి కానీ పదమూడు గిన్నెలు కావాలండి. మరియు గాజులు మరియు పసుపు. వీడియోలో చూపెట్టిన మాదిరిగా గిన్నెలో పసుపు పోసి దానిపైన రెండు గాజులను వేయాలండి. ఇలా పదమూడు సెట్లు తయారు చేసుకోవాలి. తరువాత మధ్యలో గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఇదేనండి పసుపు గిన్నెలు పచ్చగాజుల నోము. వీడియో నచ్చితే లైక్ చేయండి.